రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ ఉద్యోగులు హాట్ టాపిక్గా నిలుస్తున్నారు. ఏసీపీ అధికారుల దాడులు, ఏసీపీ అధికారులకు దొరికిపోవడం, అదేవిధంగా సస్పెండ్ కావడం మహబూబాబాద్ జిల్లాలో వరుస సంఘటనలు జరుగుతున్నాయి. శాఖ ఏదైనా చేతి వాటకం ఇవ్వందే పనులు ముందుకు సాగడం లేదు అనే ఒక ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. రెండు నిధుల నెలల క్రితం Mahabubabad sub registrar Taslima A C P అధికారులకు దొరికిపోయారు. అదేవిధంగా రెండు నెలల క్రితం కేసముద్రం మండలం పోలీస్ స్టేషన్లో ఇద్దరు కానిస్టేబుళ్లు లారీ లోడ్తో వచ్చిన ఇసుక లారీ డ్రైవర్ను బట్టలిప్పి రోడ్డుపైన కొట్టడంతో ఈ డబ్బుల కోసమే కొట్టారని బాధితుడు ఆరోపించడంతో, అదేవిధంగా బాధితుడిని కొట్టిన విజువల్స్ బయటికి రావడంతో ఇద్దరు కానిస్టేబుళ్లను పైన విచారణ చేసి ఎస్పీ ఇద్దరు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. అదేవిధంగా గత నెలలోనే మహబూబాద్ ఆర్టీఓ కార్యాలయంలో ఏసీపీ అధి అధికారులు దాడులను నిర్వహించారు. మహబూబాద్ డిటిఓ డ్రైవర్ దగ్గర పదహారు వేల ఐదు వందల రూపాయలు దొరికాయి. ఏడుగురు ఏజెంట్లు ప్రభుత్వ కార్యాలయం లోపంలోనే పత్రాలు పట్టుకొని పనులను చక్కబెడుతున్నారు. లాస్ట్ వారం మహబూబాద్ ఏదైతే రవాణా శాఖ కార్యాలయంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగి కార్యాలయంలోనే మందు తాగారు. మందు తాగిన విజువల్స్, అదేవిధంగా ఆయన బీర్ బాటిల్తో విధులు నిర్వహిస్తున్న విజువల్ బయటకు వచ్చింది. ఆ దానిపైన విచారణ చేసిన అధికారులు చేతి వాటకం ఇవ్వందే పనులు జరగవు అనే ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. దానికి వరుసగా జరుగుతున్న నిదర్శనలే సంఘటన నిదర్శనలే ఆధార జరుగుతున్న సంఘటనలు బయటకు వస్తున్న విజయ విషయాలే ఆధారం. అదేవిధంగా తొర్రూరు డివిజన్కి సంబంధించి తొర్రూరు డివిజన్ రాష్ట్రంలోనే హాట్ టాపిక్గా నిలిచింది. నలుగురు వ్యవసాయ శాఖ అధికారులను సస్పెండ్ చేశారు. రైతులకు అందాల్సిన పచ్చి రొట్టెలు రైతులకు అందలేదు, దాంట్లో అవకతవకలు జరిగినట్టు విచారణ చేసి నలుగురు అధికారులను సస్పెండ్ చేశారు. అదే తొర్రూరు సర్కిల్లో ఎక్సైజ్ కార్యాలయం ఏదో ఒక వివాదంలో నిత్యం కొనసాగుతూనే ఉంది. గతంలో మనం చూసాం, తొర్రూరు ఎక్సైజ్ కార్యాలయంలో ఉన్న ఏదైతే పట్టుకున్న ఆ బెల్ట్ షాప్లో పట్టుకున్న మందు బాటిళ్లను అమ్మారు అంటూ కూడా బయటకు వాటిని అమ్మారంటూ ఆరోపణలు వచ్చినాయి. అక్కడ అధికారులను సస్పెండ్ చేశారు. అదేవిధంగా కావాలని తమ పైన కేసు పెట్టి తనని వేధిస్తున్నారు అంటూ కూడా ఒక ఆ భీముడు అనే ఒక గిరిజన సంబంధించిన వ్యక్తి ఆయన ఆత్మహత్య యత్నం చేశారు. దాంతో అక్కడ వాళ్ళందరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్సైజ్ కార్యాలయం ముందు నిరసనకు దిగారు. అది నిత్యం ఏదో ఒక వివాదంలోనే తొర్రూరు ఎక్సైజ్ కార్యాలయం ఉంటూనే ఉంటుంది. అదేవిధంగా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చర్యలు తీసుకోవడంలో ఎవరైతే ఆ గుడుంబా కాస్తున్నారో వాళ్ళపైన అసలైన వాళ్ళను పట్టుకోవాలని కూడా ప్రజ పదే పదే వినిపిస్తుంది. కానీ నిత్యం తొర్రూరు ఎక్సైజ్ కార్యాలయం మాత్రం ఏదో ఒక వివాదం మాత్రం వెంటాడుతుంది. తొర్రూరు సర్కిల్ ఏదో ఒక వివాదంలో ప్రభుత్వ ఉద్యోగుల తీరుపైన ప్రజల్లో అసహనం మాత్రం కనిపిస్తుంది. కేసముద్రము, తొర్రూరు, ఇక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చూసాం. కొత్తగూడు కొత్తగూడు అదేవిధంగా గంగారం మండలానికి సంబంధించిన ఫారెస్ట్ అధికారులు సస్పెండ్ అయ్యారు. వాళ్ళని కూడా వాళ్ళు రైతులను ఇబ్బంది పెడుతున్నారు, డబ్బు రైతుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారంటూ కూడా వాళ్ళపైన ఆరోపణలు రావడంతో ఉన్నతాధికారులు విచారణ చేసి అక్కడ కింది స్థాయిలో ఉన్న ఉద్యోగులను సస్పెండ్ చేశారు. ఇక కలెక్టర్ కార్యాలయం పైన ఉన్న జిల్లా విద్యాశాఖలో అవుట్సోర్సింగ్ ఉద్యోగురాలు నిరసనకు దిగింది. ఆమె ధర్నాకు కూడా చేసింది. ఇది ఆ జిల్లాలో కూడా హాట్ టాపిక్గా వచ్చింది. తనకు రావాల్సింది తన రెగ్యులర్ని కూడా రెగ్యులరేషన్ని కూడా చేయలేదంటూ కూడా ఆమె ఆరోపించింది. అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం పైనే ఈ సంఘటన జరిగింది. ఏదో ఒక వివాదంలో మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటున్నారు, ఏసీపీకి దొరుకుతున్నారు. అదేవిధంగా ఏసీపీ దాడులు జరుగుతున్నాయి, సస్పెండ్ అవుతున్నారు. అన్ని ఈ శాఖ ఆ శాఖ అని కాకుండా ఏదో ఒక శాఖలో ఏదో ఒక అధికారి ఏదో ఒక వివాదంలో నిత్యం ఉంటూనే ఉన్నాడు. ఇప్పటి ఇప్పటికైనా అధికారుల తీరు మార్చుకోవాలంటూ కూడా ప్రజలు పదే పదే చెప్తున్నారు. ఏ ఎవరైనా ప్రభుత్వ కార్యాలయానికి వచ్చే వాళ్ళు దాదాపుగా పేదవాళ్ళే ఉంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ అవసరం అయితే తప్ప ప్రభుత్వ కార్యాలయం మెట్లు మాత్రం తొక్కరు. కానీ వాళ్లకు వాళ్ళకు న్యాయం చేసిన చేయాల్సిన అధికారులు కనీసం వాళ్ళ పక్షాన ఉండడం లేదు అనే ఆరోపణ వస్తుంది. ఇక రెవెన్యూ శాఖ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. గూడూరు ఎంఆర్ఓ పైన విచారణనే జరిగింది. గూడూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఉన్న చెట్లను అమ్మారని, ఏజెన్సీ సర్టిఫికెట్లను అమ్ముకున్నారని కూడా ఆయన పైన ఆరోపణలు వచ్చినాయి. ఉన్నతాధికారులు విచారణ కూడా చేశారు. భూములకు సంబంధించిన అనేక ఆరోపణలు మాత్రం రెవెన్యూ శాఖ పైన నిత్యం ఉంటూనే ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగులు పేదవాళ్లకు న్యాయం చేయాలని, పేదవాళ్ళ పక్షాన నిలబడాలని కూడా ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. తమ అవసరమైతే తప్ప తమ ప్రభుత్వ కార్యాలయానికి రాము, ప్రభుత్వ కార్యాలయానికి వచ్చిన తమపైనే తమను డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు అనే ఒక ఆరోపణ మాత్రం పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇదొక్క వ్యక్తి అయితే ప్రభుత్వ కార్యాలయానికి పది గంటలకు రావాల్సిన ఉద్యోగులు పన్నెండు గంటలకు వస్తున్నారు అనే ఆరోపణ మాత్రం పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇప్పటికైనా ఉద్యోగుల తీరు మారాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.